Hello, welcome to our channel. Sunday is a Funday. Jaganmohan Reddy గారు ఇరవై రెండవ తేదీ ప్రెస్ మీట్ పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపెడుతూ అన్నీ కూడా ఆధారాలతో సహా మనం ఎంత అప్పు చేశాం, వాళ్ళెంత అప్పు చేశారు, మనము ఎలా సంక్షేమ పథకాలు ఇచ్చాము, వాళ్ళెలా ఇచ్చారు, మనం మద్యం పాలసీని ఎలా స్ట్రిక్ట్గా అమలు చేశాం, వాళ్ళ హయాంలో ఎలా మద్యం అమ్మకాలు జరిగాయి, ఎప్పుడు ఎక్కువ అమ్మకాలు జరిగాయి, కానీ గవర్నమెంట్కి ఎప్పుడు ఆదాయాలు వచ్చాయన్నది మనం ప్రతిదీ గణాంకాలతో మనం చూపించాం, ప్రజల ముందు పెట్టాం. ఇంకొక ఐదేళ్ల తర్వాత అయినా ఇంకొక పదేళ్ల తర్వాత అయినా మేము అవే లెక్కలు చూపిస్తాం, అవే ఆధారాలు చూపిస్తాము. ఎవరైనా వెరిఫై చేసుకోవచ్చు, కౌంటర్ వెరిఫై చేసుకోవచ్చు, లేకపోతే వాళ్ళు వచ్చేసి కౌంటర్లు ఇవ్వచ్చు. వాళ్ళు అవి కాదు మా దగ్గర లెక్కలు ఉన్నాయని వాళ్ళు చూపించవచ్చు. ఇరవై రెండు అయిపోయింది, ఇరవై మూడు అయిపోయింది, ఇరవై నాలుగు అయిపోయింది, ఇరవై ఐదు కూడా అయిపోతుంది. నాలుగు రోజులైంది. వెయిట్ చేశా, కళ్ళు కాయలు కాసేలాగా వెయిట్ చేశా. ఏమన్నా రిప్లై ఇస్తారా, ఏమన్నా గణాంకాలు తీసుకొని వస్తారా, ఏమైనా తిప్పి కొడతారా, జగన్మోహన్ రెడ్డి గారి మాటల్ని ఎవరైనా కానీ నీ మాటలు తప్పు అని ప్రూవ్ చేస్తారా, లేకపోతే ఒక్కడైనా సక్రమమైన డిబేట్లు పెడతాడా అని నేను ఆలోచించి వెయిట్ చేశా. ఒక్కటంటే ఒక్క సమాధానం లేదండి. ఇంకా ఇంతకంటే ఫన్ ఉంటుందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు గంటల సేపు ప్రెస్ మీట్ పెట్టి వాస్తవాలను ప్రజల ముందు ఉంచితే సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఉంది కదండి. ఇప్పటికీ అవే మాటలు. మొదలు పెడదాం. ఈ పచ్చ బ్యాచ్ అంతా ఎలా దీన్ని ఊదరగొడుతుందో మొదలు పెట్టే ముందు ఒక కొసమెరుపు, అద్భుతమైన కొసమెరుపు చివరిలో ఉంది, ఒక స్టార్టింగ్ మెరుపే ఒకటి ఉంది. ఇవన్నీ కూడా ఈ డ్రామాలన్నీ కూడా ఎట్లా నడుస్తాయన్నది ఆ ఒక్క చిన్న వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. స్టార్టింగ్ మెరుపుతోనే మనం మొదలు పెడతాము. స్టార్టింగ్ మెరుపు మెరిపించడానికి మన బాబోర్ని పిలుస్తున్నాం. బాబోరు బాబోరు మీరు రండి. మీరు మద్యం కేసో లేకపోతే ఏదైనా స్కామో కుంభకోణమో అని మీరు పేర్లు పెట్టుకున్నారు కదా, దాని గురించి రెండు ముక్కలు చెప్పండి, మీకు తెలిసింది. మీరు విజనరీ కదా, మళ్ళా విజనరీ అని నేననిలే, ఆయనే అన్నాడు. ఇప్పుడు సరేలే, ఫస్ట్ ఆ వీడియో చూపించే మళ్ళా బాబు గారిని ప్రశ్నిద్దాం.
ఒక పుస్తకం చదివే అంత టైం కూడా లేదు కదా.
నేను చదవక్కర్లేదు, నేనే నేను విజనరీ, నేను విజువలైజ్ చేసి చెప్తా ఉంటాను.
కానీ మీకు ఒక పుస్తకం చదివే అంత టైం కూడా లేదు కదా.
నేను చదవక్కర్లేదు, నేనే నేను విజనరీ, నేను విజువలైజ్ చేసి చెప్తా ఉంటాను.
కానీ మీకు ఒక పుస్తకం చదివే అంత.
బాబు గారు, మేము కూడా అదే అడుగుతున్నాం. బాబు గారు, మీరు విజనరీ, మీరు విజువలైజ్ చేసి చెప్తుంటారు. ఆ డాక్యుమెంట్స్ తీసుకొని మీరు ఏదో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఆ డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, అలా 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 ఊపేసి రోబో సినిమాలో మొత్తం ఆ మ్యాటర్ అంతా గ్రాస్ప్ చేసినట్టు గ్రాస్ప్ చేసి మాకు చెప్పొచ్చు కదా, ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా బాబు గారు. మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే మాకు వినాలని ఉంది, దయచేసి ఎక్స్ప్లెయిన్ చేస్తారా బాబు గారు? ఏదో మీ వాళ్ళు మీ పచ్చమంద మీరంతా లిక్కర్ కేసు లిక్కర్ కేసు అని ఓ ఉదయం మధ్యాహ్నం సాయంత్రం సాగు కొడుతున్నారు కదా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని. ఒకసారి ఆ విషయాన్నే మీరు చెప్తే బాగుంటుంది, మీ నోటి నుంచి వినాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. బాగా జాగ్రత్తగా చెప్పండి, ఆలోచించి చెప్పండి. లడ్డు వ్యవహారంలో లాగా అప్రదిష్ట పాలై అభాసు పాలైతే బాగుండదు. ఆల్రెడీ జనాలు ఒకసారి మీ మీద, ఇంకా నేను నేను చెప్పలేనండి, నా నోటితో నేను చెప్పలేను ఎలా తిట్టారు, ఎలా మిమ్మల్ని నీచంగా చూశారు అది నేను చెప్పలేను. కాబట్టి జాగ్రత్తగా ఏదైనా చెప్పేటప్పుడు మాట్లాడండి, ఆచితూచి మాట్లాడండి.
కుంభకోణం జరగలేదు, లిక్కర్ కుంభకోణం జరగలేదు, అసలు మీ దాంట్లోనే కుంభకోణం జరుగుతుంది, అమాయకులైన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు జగన్మోహన్ చెప్తున్నారు సార్.
నేను ఆ విషయాలు మాట్లాడదలుచుకోలేదు. నేను ఆ విషయాలు మాట్లాడదలుచుకోలేదు.
ఎందుకో వెనకడుగు వేసినట్లుగా కనపడుతోంది.
నేను ఆ విషయాలు మాట్లాడదలుచుకోలేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మన ఆశలపైన నీళ్లు జల్లారు. పోనీ చంద్రబాబు నాయుడు మాట్లాడట్లేదు కదా, చంద్రబాబు నాయుడు మినిస్టర్స్ ఎవరైనా, ఆయన మంత్రివర్గంలో ఉన్న మంత్రులు ఎవరైనా మాట్లాడతారా అని వాకబు చేయాలని చూస్తే మనకి ఈ విషయం తెలిసి వచ్చింది. ఒకసారి అది కూడా వినండి.
లిక్కర్ కేసు అంత వీకా? చాలా మందిలో వస్తున్న ప్రశ్న ఇది.
అంటే ఆ ప్రశ్న మీకు నాకు వస్తే బాగానే, చంద్రబాబు గారికి ఆ ప్రశ్న వచ్చింది కదా. ఇక్కడ వాళ్ళ ఆయన బలపరిచే ఛానల్స్ ఆయన ఒక విధంగా ఊపించే వాళ్ళతో సహా ఆయన చెప్పారని చెప్తున్నారు. లిక్కర్ కేసు మీద మీరు కాస్త ఆచితూచి మాట్లాడండి, అజాగ్రత్తగా మాట్లాడితే మన చాలా పకడ్బందీగా ఉంది, తప్పించుకోలేరు అని చెప్తూనే మీరు కనుక అది ఇది మాట్లాడితే మాట జారితే కొంచెం ఇదైతే కష్టం అని. అంటే ఒక ముఖ్యమంత్రి కేబినెట్ సమావేశంలో మంత్రులందరికీ ప్రత్యేకించి అంత హెచ్చరిక చేసి, అది పైగా మీడియాలో తప్పకుండా వచ్చేటట్టు, ఊరికనే ఏదో బహిరంగ సభలో మాట్లాడితే మీరు నేను ఓపెన్ ఓపెన్ సోర్స్ కాదు, మంత్రివర్గంలో ఇలా మాట్లాడారనే విషయం తప్పకుండా బయటికి తెప్పి.
చంద్రబాబు నాయుడు గారే మాట్లాడకుండా ఆపేయడమే కాకుండా మంత్రివర్గ సమావేశంలో ఎవరు కూడా మీరు మాట్లాడొద్దు అని చెప్పి మళ్ళీ అది టీవీలలో వచ్చేలాగా కూడా వేశాడంట. అంటే అక్కడ మ్యాటర్ లేదని అర్థమైపోతుంది కదా. కానీ దీన్ని మనం లైమ్ లైట్లో పెట్టాలంటే ఇంకా తానా తందానా బ్యాచ్ ఉంది, తాలింపులు తకడింపులు వేసుకుంటూ వాళ్లకు ఇష్టం వచ్చినట్టు వాళ్ళని రాయమని చెప్పేసి మనం సమాజానికి ఏదో మెసేజ్ ఇస్తున్నట్టు సమాజం పైకి కుక్కలు వదిలినట్లు వీళ్ళను వదులుదామని డిసైడ్ అయ్యారు. ఎవరు పార్టీ వాళ్ళు మాట్లాడకూడదంట, మంత్రులు మాట్లాడకూడదంట, చంద్రబాబు కూడా మాట్లాడు. కానీ రోజు వట్టగొట్టిన మేకపోతుల్లాగా ఎవరు మాట్లాడతారు? ఇంకా ఉన్నారు కదా ఒక బేవార్స్ బ్యాచ్, గజ్జితో కొట్టుకుంటున్న బేవార్స్ బ్యాచ్. ఇప్పుడు వాళ్ళనే ఇంట్రడ్యూస్ చేద్దాము. మస్తు మజా ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఫస్ట్ ఫస్ట్ ఇంట్రడక్షన్ కొంచెం అలా ఉంది కానీ వీకెండ్ కామెంట్ బై ఆర్కే లాగా Sunday is a Funday పేలాలంటే ఈ రావాల్సిందే, పేలాలు ఎగిరినట్టు చిట్పట్ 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 ఈ గొట్టంగాళ్ళంతా ఎగరాల్సిందే. సో ఫస్ట్ ప్రవేశపెడుతున్నాం మన ఈనాడు డ్రామోజీ కంపెనీ నుంచి వస్తున్న ఆ ఈనాడు పత్రికలోని రాతల్ని. వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడలేరు కాబట్టి వాళ్ళ వార్తల్ని మనం యాజ్ it ఈస్గా చదివి వినిపిస్తాం. ఆ స్క్రీన్ షాట్ కూడా మీకు చూపిస్తాను. ఈనాడుతో మొదలుపెట్టి మళ్ళీ నెక్స్ట్ ఏబిఎన్కి వెళ్ళి తర్వాత మన ఇష్టమైన పెద్దగొట్ట ఎల్ముండల సాంబా దగ్గర ఆపుదాము. కొసమెరుపు కూడా ఉంది, చాలా బాగుంటుంది. Sunday is a beautiful fun day. Eenadu వాళ్ళు ఏం రాశారో ఒకసారి చూడండి. ఒక్కొక్క తారీఖున వచ్చిన హెడ్డింగ్లు నేను వివరంగా చెప్తాను. పంతొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదు వచ్చిన హెడ్డింగ్ ఏంటంటే మద్యం సీసాలో వైకాపా మాఫియా, ఎంపీ అవినాష్ రెడ్డి ఆయన తండ్రి పాత్రధారులే, డిస్టిలరీ ప్రతినిధుల్ని తుపాకీతో బెదిరించిన భాస్కర్ రెడ్డి సన్నిహితుడు హనుమంత్ రెడ్డి. సో భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, హనుమంత్ రెడ్డి వాళ్ళు వీళ్ళు వీళ్ళంతా కూడా కుట్రదారులంట. అది పంతొమ్మిది మే. ఇరవై మే ఏం రాశాడంటే ఇదే ఈనాడు వాడు, మద్యం మాఫియాకు బంగారం ముడుపు, ఏపీ బీసీఎల్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి కారులో దొరికిన రసీదుతో బయటపడ్డ గుట్టు. కారులో రసీదు ఉందంట, ఎన్ని రోజులు దాచిపెట్టుకున్నాడు కారులో రసీదు, దాంతో గుట్టు బయటపడిందంట. డిస్టిలరీలు మద్యం సరఫరాదారుల నుంచి బంగారం డబ్బు అంతిమ లబ్ధిదారుల ప్యాలెస్కు, అంతిమ లబ్ధిదారుల ప్యాలెస్కు అని రాసినారు. సో ఇప్పుడు ఒకరోజేమో ఎవరో ముగ్గురు పేర్లు చెప్పినారు, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, హనుమంత్ రెడ్డి. నెక్స్ట్ వాసుదేవ్ రెడ్డి వచ్చినాడు. నెక్స్ట్ ఏంద్రా అయ్యా ఏం కనిపెట్టినావు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు కదంటే ఇరవై మూడో తేదీ ఉదయాన్నే హెడ్డింగ్, ఇరవై రెండో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్, ఇరవై మూడో తేదీ ఉదయాన్నే వేల కోట్లు దోచేసి ఆధారాలు చెరిపేసి మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల జీబీల డేటా నాశనం చేసిన వైకాపా మద్యం ముఠా. ఆధారాలు లేవని తెలుసు, కానీ ఇవన్నీ ఎట్లా రాస్తారు? చంద్రబాబు మాట్లాడకూడదని తెలుసు, మంత్రులు మాట్లాడకూడదని తెలుసు, కానీ ఇంకా గజ్జి పట్టిన కొన్ని కుక్కల్ని ఉసిగొల్పుదాం మనం, రోడ్డు మీదక చెలరేగిపోమని చెప్పేసి వదిలేద్దాం రోడ్డు మీదకి గజ్జి కుక్కల్ని నేను వదిలేసినట్టు ఇంకా వీళ్ళే కదా దిక్కు వాళ్ళకు. ఇప్పుడు వాళ్ళ పార్టీని నడిపేది వీళ్ళే. సో మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల జీబీల డేటా నాశనం చేశారంట. ముందు రోజేమో ఏదో పేపర్ దొరికింది, ఒక కారులో గుట్టు రట్టయింది అన్నారు. నెక్స్ట్ రోజు మళ్ళీ ఏం ఆధారాలు లేవని రాసినారు. సరే పోతే పోని, కొత్తది ఏమన్నా చెప్తారంటే ఇరవై నాలుగో తేదీ కుట్రకు కర్త కర్మ క్రియ మిథున్ రెడ్డి, మద్యం కుంభకోణంలో ప్రధాన పాత్రధారి ఆయనే, ఎంత ముడుపులు వసూలు చేయాలో నిర్ణయించారు, ఆ సొమ్ము అంతిమ లబ్ధిదారుకు చేర్చారు. వరణి పాసుగుల ఒక పాత్రధారి అని చెప్పేసి అవినాష్ రెడ్డి పేరు చెప్పినావు పంతొమ్మిదో తేదీ. ఇరవై నాలుగో తేదీకి వచ్చే లోపల కర్త కర్మక్రియ మిథున్ రెడ్డి అంట. ఒరే ఎంతమంది ఉన్నారా? అందరూ లాస్ట్కి పంచుకుంటే ఒకవేళ డబ్బులు ఏమైనా మిగిలినాయంటే లాస్ట్కి పది రూపాయలు కూడా మిగిలేటట్లేరు. ఒక్కొక్కరు పంచుకొని లాస్ట్కి పది రూపాయలు కూడా మిగిలేటట్టు లేదురా నాయన. ఇంతమందే అంటే రోజుకొక కథనం. పోనీ ఏదైనా ఆధారాలు ఉన్నాయంటే కారులో దొరికిన రసీదు, డస్ట్బిన్లో దొరికిన పే స్లిప్పులు, ఇవి ఆధారాలంట. అవి మళ్ళీ ఎవరికి దొరికినాయో ఫస్ట్ ఈనాడు వాడికి తెలుస్తుంది. కానీ నెక్స్ట్ రోజు అడిగినావు అనుకో, లేవబ్బాయి కాలిపోయినాయి అంటారు. అది ఈనాడు. ఇంకా నెక్స్ట్ ప్రెస్ మీట్ గురించి మన వెంట్రుక కృష్ణను పిలుద్దాం. ఇంతకుముందే మొన్న ఒక వీడియో చేసాం, కానీ పిలవకపోతే మళ్ళీ హర్ట్ అవుతాడు, ఏడుస్తాడు. నేను అంత సంకలనాయకు వచ్చి చేస్తుంటే నాకు తగిన గుర్తింపు ఇవ్వ ప్రదీప్ అని చెప్తాడు. అసలే నా ఫ్రెండు ఎవరు వెంట్రుకృష్ణ. దా వెంట్రుకృష్ణ, నీ బాధ ఏందో కూడా క్లుప్తంగా చెప్పు, డ్రాగ్ చేయకు, లాగకు. ఇప్పుడే అందిన వార్త, జగన్కు అమిత్ షా క్లాస్. ఆ సుత్తి ఆ బొగడా మాటలు వద్దు, పాయింట్ పాయింట్ రా.
టీవీ ఫైవ్ తిడతాడు, ఏబిఎన్ తిడతాడు, నన్ను తిడతాడు, మా ఎండి గారిని, లేకపోతే ఇంకెవరు ఆయన నాశనం అందరినీ తిడతాడు. ప్రెస్ మీట్ అని పెట్టి నోటి కోసం మాట్లాడతాడు. ఆయన మీడియా టీవీ ఫైవ్ తిడతాడు, ఏబిఎన్ తిడతాడు, నన్ను తిడతాడు, మా ఎండి.
అది అబ్బా, మద్యం కేసులో నీకు ఏదైనా తెలిసింది చెప్పు వెంకటకృష్ణ, సారీ వెంట్రుక కృష్ణ, నీకేమైనా ఆధారాలు ఉన్నాయా చెప్పు అంటే నన్ను తిడతాడు, మా బాసుని తిడతాడు, టీవీ ఫైవ్ తిడతాడు. ఒరే రెండు గంటల పదహైదు నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి ఆధారాలు చూపించి, మన డాక్యుమెంట్స్ చూపించి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి క్లియర్గా లిక్కర్ సేల్స్ దగ్గర నుంచి ఆదాయం పెరిగిన దాని దగ్గర నుంచి ప్రతి ఒక్క విషయాన్ని చెబితే అదంతా పట్టించుకోకుండా నన్ను తిడతాడు, ఏబిఎన్ తిడతాడు, టీవీ ఫైవ్ తిడతాడు, నా బాసుని తిడతాడు, నోటికొచ్చింది తిడతాడు. ఏమిరా నీ వల్ల ఉపయోగం బాలరాజా ఈ దేశానికి? వీళ్ళందరూ ఒక ఎత్తు, రాజాది రాజా, రాజ మార్తాండ, రాజ గంభీర, శ్రీ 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 ఎల్ముండల సారువాడిని ప్రవేశపెడుతున్నాము. రాజా నిన్ను మిస్ అయ్యాను రాజా, ఇన్ని రోజులు ఏమనుకోకు, I'm very very sorry. ఎందుకంటే నీ గురించి ఎవరు నాకు ఫీడ్ పంపించట్లేదు, నీ వార్తలు చూసేంత ఓపిక నాకు లేదు, నీ తొక్కలో డిబేట్ ఇట ఏలు పెట్టి చూసే ఓపిక నాకు లేదు. కానీ ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో నువ్వు ఏదో మొన్న మాట్లాడావు అంటే నేను కూడా ఒక నీ ఇంట్రడక్షన్ ఒక ఐదు నిమిషాలు చూశాను, అండపిండ బ్రహ్మాండం బద్దలైంది. ఇప్పుడు నేను ఒక్కనే చూసి ఎందుకు నవ్వుకోవాలి, ఆడియన్స్ కూడా చూపిద్దామని డిసైడ్ అయ్యా. నువ్వు రా రాజా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ కేసు గురించి క్లియర్గా రెండు గంటల పదహైదు నిమిషాలు లిక్కర్ కేసు అనే కాదు, జరుగుతున్న మొత్తం పరిస్థితులన్నిటి గురించి ప్రెస్ మీట్ పెట్టారు. నువ్వు ఏమైనా ఆధారాలు ఉంటే, నీ దగ్గర ఆధారాలు ఉంటే ప్రవేశపెట్టు ప్లీజ్ రాజా, ప్రవేశపెట్టు.
ఇవాళ టాప్ స్టోరీ విషయానికి వచ్చినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు గంటలకి ప్రెస్ మీట్ అంటూ పెట్టి ఎన్ని అబద్ధాలు చెప్పారో మనం చూసాం. బహుశా భూమి పుట్టిన తర్వాత ఇన్ని యుగాలు గడిచిన తర్వాత కూడా గోబెల్స్ ని మించిన ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటైపోయింది. అందుకే విసుగుపుట్టిన విజయసాయి రెడ్డి గారు వెళ్ళిపోయారు, విసుగుపుట్టిన చెల్లెలు గారు వెళ్ళిపోయారు, అంతకన్నా విసుగుపుట్టిన అమ్మగారు కూడా వెళ్ళిపోయారు. కేవలం అబద్ధాలు తాళలేక, మోసాలు తట్టుకోలేక వీరందరూ కూడా వెళ్ళిపోయారు. విజయసాయి రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు కొన్నారు అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, మీరెంత కొన్నారు విజయసాయి రెడ్డి గారిని? కొడాలి నాని గారిని మీరెంత కొన్నారు?
ఒరే పనికి మాలినోడా, నువ్వు ఏదైనా మారినావేమో అనుకున్నారా? ఏం మాత్రం మారలేదురా. అరే రెండు గంటల సేపు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపించి అసలైన విషయాలు చెప్తే కొన్నారు, అమ్మినారు, మమ్మల్ని తిట్టినారు, ఇదేనారా? జగన్మోహన్ రెడ్డి గారు అన్నారంట విజయసాయి రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు కొన్నారు అని. మేము ఈరోజు ఆధారాలు చూపించినాం రా. ఎవరు ఎవరితో భేటీ అవుతున్నారు, సమావేశాలు అవుతున్నారు, ఎక్కడవుతున్నారు, ఎన్ని గంటలకు అవుతున్నారు, విచారణకు ఎన్ని గంటల ముందు మాట్లాడారు, అవన్నీ కూడా చూపించాం. మేము ఎక్కడ ఊరికే మాట్లాడం రా మీలాగా. ఒరే ఇది కాదురా సాంబిగా, నిన్నెంతో ఎలివేషన్ ఇచ్చి నీకు మరీ హైలైట్ చేసి చెప్పాను రా. ఈ సొల్లు నువ్వు రోజు వాగేదే గాని మద్యం కుంభకోణంపై నీకేమైనా తెలిస్తే, ఏమైనా ఆధారాలు ఉంటే నువ్వన్నా బయట పెట్టరా. ఏదో సొల్లు పురాణం ఇది కాదురా, ప్లీజ్ రా. ఇంకా మర్యాదగా అడుగుతున్నా, ఇంకా మళ్ళీ తిట్టించుకోకు నాతో. దా పాయింట్ రా, దయచేసి పాయింట్ రా.
ఏదైతే లిక్కర్ చెప్తున్నారో, ఎస్ మీరు చెప్తుంది వాస్తవం, ఒక్కటే వాస్తవం, ప్రభుత్వం చేత అమ్మించారు. దాంట్లో ఏం చేశారు మీరు?
ఏం చేసావు?
డిస్టిలరీ నుంచి ఎనభై పర్సెంట్ తయారు చేసింది మీరు ఒక షాప్లో పెట్టి ఆ డబ్బులేమో గవర్నమెంట్కి వెళ్ళి, మిగతా ఇరవై పర్సెంట్ డిస్టిలరీ నుంచి లెక్కలేని మద్యం ప్రభుత్వానికి చెందంది కూడా మీరు చేయించుకొచ్చారు కదా. ఆ ఇరవై పర్సెంట్ డబ్బులు ఎక్కడికి పోయినాయి? అవి మీకు వచ్చినాయి. హండ్రెడ్ పర్సెంట్ పద్దెనిమిది వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిన మాట వాస్తవం.
ఏంద్రా ఒరే, నువ్వు వార్తలు చదివే న్యూస్ యాంకర్ ఏదో డిబేటో గిబేటో నడిపేవాడు కదా, కొంచెం క్లారిటీతో చెప్పరా. ఏంది ఎయిటీ పర్సెంట్ డిస్టిలరీస్ దగ్గర తెచ్చినది షాపుల్లో అమ్మారు, గవర్నమెంట్కి వెళ్ళిందా? మిగతా ట్వంటీ పర్సెంట్ మీరు సొంతంగా తెచ్చుకున్నారా? అంటే సొంతంగా తెచ్చుకున్నామా లేకపోతే వాళ్ళకి డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నామా? ఆ ట్వంటీ పర్సెంట్ కూడా ఎవరో ఒకరు కొనాలి కదరా, కొంటేనే కదరా డబ్బులు వచ్చేది. ఒరే ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థమవుతుందిరా? ఎయిటీ పర్సెంట్ ఏదో మళ్ళీ మళ్ళీ వినండి, ఒక్కసారి మళ్ళీ వినండి.
ఏం చేశారు మీరు? డిస్టిలరీ నుంచి ఎనభై పర్సెంట్ తయారు చేసింది మీరు ఒక షాప్లో పెట్టి ఆ డబ్బులేమో గవర్నమెంట్కి వెళ్ళి, మిగతా ఇరవై పర్సెంట్ డిస్టిలరీ నుంచి లెక్కలేని మద్యం ప్రభుత్వానికి చెందంది కూడా మీరు చేయించుకొచ్చారు కదా. ఆ ఇరవై పర్సెంట్ డబ్బులు ఎక్కడికి పోయినాయి? అవి మీకు వచ్చినాయి.
నాకేం అర్థం కాలేదండి. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చిందంట, షాప్లో పెట్టిందంట, అమ్మిందంట, అది క్లియర్ అంట. సో మీరు చెప్పింది కరెక్ట్ అన్నారు. మిగతా ట్వంటీ పర్సెంట్ గవర్నమెంట్కు కూడా సంబంధం లేనిది మీరు చేయించుకొని మీరు అమ్ముకున్నారు, మీరు తింటారన్నారు. ఇంకా గవర్నమెంట్కు సంబంధం లేదు అన్నప్పుడు గవర్నమెంట్ ఎందుకు సమాధానం చెప్పాలరా రే మాదాపూర్? ఇప్పుడు గవర్నమెంట్ ఎందుకు సమాధానం చెప్పాలండి? ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ చేయించుకున్నారా, ప్రైవేట్గా వంద పర్సెంట్ చేయించుకున్నారా, రెండు వందల పర్సెంట్ చేయించుకున్నారా, వాళ్ళు వాళ్ళు ఏమి లావాదేవీలు పడినారా అన్నది గవర్నమెంట్కి సంబంధం లేదు. ఇప్పుడు సామి గారు చెప్పేదాని ప్రకారం అండి, గవర్నమెంట్కు సంబంధం లేని ఏదో లిక్కర్ వాళ్ళు తెచ్చుకున్నారంటే వాళ్ళు అమ్ముకున్నారు. డిస్టిలరీస్ వాళ్ళు ఏమన్నా ఊరికే ఇస్తారా? ఇప్పుడు నేను పోయి డిస్టిలరీ బాటిల్ ఊరికనే అంటే ఊరికనే ఇస్తారా? సరే, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, లేకపోతే అది గవర్నమెంట్కి సంబంధం లేదని నువ్వు అంటున్నావు. ఎయిటీ పర్సెంట్ ఏదో గవర్నమెంట్ వాళ్ళు తెచ్చినారట, ఎయిటీ పర్సెంట్ షాపుల్లో పెట్టి అమ్మారంట, ఆ గవర్నమెంట్కే ఆ డబ్బు వెళ్ళిందంట, అక్కడ క్లియర్. ఏదో ట్వంటీ పర్సెంట్ డిస్టరీస్ వాళ్ళ నుంచి తెచ్చుకున్నారు, గవర్నమెంట్కి సంబంధం లేకోకుండా తెచ్చుకున్నారు, మీరు అమ్ముకున్నారు, అది మీ జోబులోకి పోయింది అంటున్నాడు వాడనిందే. మరి నువ్వే అంటున్నావు కదరా గవర్నమెంట్కి సంబంధం లేదని, ఇంకా మళ్ళీ అందులో కుంభకోణం ఏముందిరా? సరే, నాకైతే అర్థమైన కాడికి చెప్తానండి. నీ దగ్గర ఆధారాలు ఏమున్నాయో చూపిరా. ఒక పేపర్లో ఏమన్నా డాక్యుమెంట్స్ ఉన్నాయా, డాక్యుమెంటల్ ఎవిడెన్స్ ఉందా, లేకపోతే ఏం ఆధారాలు ఉన్నాయో చెప్పు. ఇప్పుడు ఆధారం కూడా చెప్తాడు చూడండి, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే.
కోట్ల రూపాయల కుంభకోణం జరిగిన మాట వాస్తవం. అందుకే హానరబుల్ సుప్రీం కోర్ట్స్ కానీ హైకోర్ట్స్ కానీ బెయిల్ ఇవ్వటానికి, ముందస్తు బెయిల్ ఇవ్వడానికి వారు ఒప్పుకోలేదు. ఎందుకంటే న్యాయమూర్తులకి మనకన్నా ఎక్కువ తెలివితేటలుంటాయి, ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది, ఎక్కువ న్యాయశాస్త్రం తెలిసి ఉంటుంది. ప్రపంచంలో ఏం తెలు ఏం జరిగిందో, రాష్ట్రంలో ఏం జరిగిందో క్షుణ్ణంగా తెలుసుకోగల నేర్పరితనం వారికి ఉంటుంది సార్.
బా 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 బోడిగుండుకు మోకాలకు ముడేయడం అంటే ఎల్ముండల గారి తర్వాతనే. ఎలా స్కామ్ జరిగింది అన్న ఆధారం ఏంటి అంటే, honourable high court, supreme court వాళ్ళు ముందస్తు బెయిల్ ఇవ్వలేదంట. ఇవ్వలేదు కాబట్టి స్కామ్ జరిగినట్టు ఒప్పుకోవాలంట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు జైలుకు పోతే ఆరు సార్లు ఏడు సార్లు బెయిల్కి అప్లై చేస్తే ఉన్న యాభై మూడు రోజుల్లో బెయిల్ రిజెక్ట్ అయినాయిరా. తరువాత నాకు పైనుంచి కిందికి సర్వరోగాలు ఉన్నాయని ఏడుస్తూ ఒక బెయిల్ పిటిషన్ వేసుకుంటే అప్పుడు బెయిల్ వచ్చింది. సో ఆరేడు సార్లు చంద్రబాబు నాయుడుకు బెయిల్ రాలేదు అంటే honourable high court, honourable supreme court అప్పుడు చంద్రబాబు నాయుడిని దోషి అని చెప్పినట్టేనా? ఒరే ఏం లాజిక్ రా రే ఎల్ముండల సామిగా, ఏమిటితో కొట్టాలరా? ఒరే ముందస్తు బెయిల్ రాలేదంటే స్కామ్ జరిగినట్టు ఒప్పుకోవాలన్నా? చంద్రబాబు నాయుడు ఆరేడు సార్లు అప్లై చేశాడు రా, యాభై మూడు రోజుల్లో ఆరేడు సార్లు బెయిల్కి అప్లై చేస్తే బెయిల్ రిజెక్ట్ అయింది అంటే ఆరేడు సార్లు చంద్రబాబు నాయుడు దోషం నువ్వు చెప్పినావా? వీళ్ళ లాజిక్లు వీళ్ళ మ్యాజిక్లు ఎట్లుంటాయంటే అబ్బా. సరేరా, నేను నిన్ను ఒకటే అడుగుతున్నా, నాకు డాక్యుమెంటల్ ఎవిడెన్స్ తీసుకురా. ఇప్పుడు అదేదో ఎనభై పర్సెంట్ ఇరవై పర్సెంట్ అన్నావు కదా, ఎక్కడ ప్రూఫ్ ఎక్కడుంది? ప్రూఫ్ చూపి. నువ్వు వార్తలు చదివే ముందు నువ్వు మనిషివి జన్మెత్తితే నికార్సైన జర్నలిజం, సార్లేండి నికార్సైన జర్నలిజం అనేది కూడా అనకూడదు, ఆ నికార్సైన జర్నలిజానికి అవమానం. కనీసం నీకు ఒక ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ ఉంటే, విలువలు అనేటివి ఉంటే కనీసం రా, కనీసం ఇన్నిసార్లు నేను అడుగుతున్నాను, డాక్యుమెంటల్ ఎవిడెన్స్ తీసుకొస్తావా? దాని గురించి ఏం చెప్తారు రెడ్డి?
మీ యూట్యూబ్ ఛానల్స్ కానీ మీ సోషల్ మీడియా కానీ ఏం మాట్లాడినా మాకు అవసరం, మాకు అనవసరం. మేము అసలు పట్టించుకోవడం మానేశాం. దయచేసి ఇప్పటికైనా సరే లిక్కర్ మాఫియా బాగా నడిపిన చరిత్ర మీదే, హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఇంకా వాస్తవాలు నైన్ ఓ క్లాక్ మా మూర్తి గారు ఇంకా పూర్తి స్థాయిలో చెప్తారు సార్. ఈ గంట కూడా వాళ్ళు ఆలోచిస్తారు కదా. దయచేసి ఇప్పటికైనా సరే టీవీ ఫైవ్
మీ దగ్గర ఎవిడెన్స్లు ఏం లేవంట. ఇంకా పూర్తి స్థాయి వివరాలు తొమ్మిది గంటలకు మూర్తి వచ్చి చెప్తా అంట. ఎందుకంటే ఎనిమిది నుంచి తొమ్మిది వరకు మధ్యలో టైం ఉంటుందంట. ఆ టైంలో కూడా మూర్తి పూర్తి స్థాయిలో ఆలోచిస్తాంట. మూర్తి పూర్తి బాగుంది కదా, మూర్తి పూర్తి స్థాయిలో ఆలోచిస్తాంట. ఏమ్రా బాలరాజు, ఏమ్రా నువ్వు చెప్పే మాటలు, ఏమ్రా నువ్వు చేసే పనులు, వీని దగ్గర ఆధారాలు లేవంట. తొమ్మిది గంటలకు మూర్తి వస్తాంట. ఇదేమన్నా రిలే రన్నింగ్ రేసా? ఈడు పోయి బ్యాటన్ తీసుకెళ్ళి ఇంకొకరికి ఇచ్చే వాళ్ళు ఇంకొకరికి ఇవ్వడానికి వీడేం చెప్పడంట. కానీ తొమ్మిది గంటలకు మూర్తి వచ్చి చెప్తాంట. బాబా బాబా బా నిజంగా అండి, నాలుగు రోజులైంది, ఒక్కరైనా ఒక్కరైనా ఆధారాలు తీసుకొచ్చి ఇవిగోండి ఎవిడెన్స్ అని చూపిస్తారని నేను కూడా కళ్ళు కాయలు కాసేలాగా వెయిట్ చేశా. ఆ ప్రయత్నం వృధా ప్రయత్నమే. ఈ సొల్లువాగుడు వాగండిరా అంటే రోజు ఏదో ఒకటి వాగుతారండి. రోజు ఏదో ఒక రోజు బంగారం వచ్చిందంట, ఒక రోజు ఏదో కారులో రిసిప్ట్ దొరికిందట గోల్డ్ కొనేట్టు. కాబట్టి ఇక పెద్ద అక్షరాలతో, అదేంది మెయిన్ పేజ్లో కాదండి, కారులో రిసిప్ట్ దొరికిందనే దాన్ని మెయిన్ పేజ్లో మెయిన్ అక్షరాల్లో తాటకాయంత అక్షరాలతో రాయాలనా? ఇంకొక రోజు ఏమో ఎవిడెన్స్ కాల్ చేసినారు, లేకపోతే డేటాను చీల్ చేసినారు అని చెప్పేసి మెయిన్ పేజ్లో, మళ్ళా నెక్స్ట్ రోజు మళ్ళా మిథున్ రెడ్డి మెయిన్ పేజ్లో, అంతకుముందు నాలుగు రోజుల ముందు అవినాష్ రెడ్డి మెయిన్ పేజ్లో. ఇంకా వీళ్ళు ఇంకా ఇంకా స్టార్ట్ చేసినప్పటి నుంచి మద్యం కుంభకోణం వీడు చెప్తాడు చూడు, ఇప్పటికైనా ఒప్పుకొని వెళ్ళిపోవాలంటే సరే మేము ఒప్పుకోవడానికి ఆధారాలు చూపించండి రా పనికి మాలిన నాయనలారా, ఏం ఆధారం అన్నా చూపిస్తే మేము ఒప్పుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఉండేదంతా కూడా చెప్పారు. ఇంకా మీరు ఏదైనా కౌంటర్ చేస్తారంటే చేసే ఆ డెకరేషన్ లేదు. పోనీ పవన్ కళ్యాణ్ అడుగుదామా అనుకుంటే అతన్ని ఎక్కడ అడగాల, ఏ విధంగా అడగాల కూడా మనకు అర్థం కావట్లేదు. అతను ఏదో రిటర్న్ గిఫ్ట్ సినిమాలు అని చెప్పేసి పరిపాలన గాలికి వదిలేసి సినిమా వాళ్ళతో కొట్టాడుకుంటున్నాడు. సరే సినిమాబునన్నా పలకరిద్దాం, అదే కొసమెరుపు. ఇంక ఇప్పుడు ఇంతమందిని పలకరించి సినిమాబుని పలకరించకపోతే ఆయన హర్ట్ అవుతాడు, బొంగమూతి పెట్టుకుంటాడు. సో సినబాబు ఏం చెప్తాడో విందాం. సినబాబు సినబాబు ఏదైనా మీ నోటి నుంచి ఒకటైనా నిజాలు వస్తాయా అని ప్రజలు ఆలోచిస్తున్నారు, వాళ్ళు భయపడుతున్నారు. మీరు ఏదైనా నిజం చెప్తే ముగించేస్తాను, ప్లీజ్.
మళ్ళీ కౌన్సిల్ సాక్షిగా నేను చెప్తున్నాను అధ్యక్ష, తల్లికి వందనం, అన్నదాత సుఖీ భవ ఏప్రిల్ మే మాసంలో మేము అమలు చేస్తున్నాం. నో డిబేట్, నో డిస్కషన్, అమలు చేస్తున్నాం.
సారీ అండి, ఏదో రాంగ్ వీడియో తీసినట్టున్నా, బట్ బాబు గారు చెప్పింది చాలు, ఇంకా అంతకంటే ఏం చెప్తారు? అన్నదాత సుఖీభవ, అమ్మకు వందనం ఏప్రిల్ మే మాసాల్లో అమలు చేసి తీరుతున్నాం. నో డిబేట్, నో డిస్కషన్. అమలు చేసి తీరుతాడంట. కానీ ఇప్పుడు మనం అడిగామనుకోండి, మేము అమలు చేస్తామన్నాం కానీ ఏ సంవత్సరం అన్నది మేము చెప్పలేదు కదా, ఆ సంవత్సరం మళ్ళీ ఆలోచించి నెక్స్ట్ ఇయర్ కూడా చెప్తాం అమలు చేస్తున్నాం అని అని. No debate, no discussion. ఒకటన్నా నిజాలు చెప్తారండి వీళ్ళు. ఒకటంటే ఒకటి. ఫ్రీ బస్సు పోయిన ఇండిపెండెన్స్ డేకి అయిపోయింది, పోయిన దీపావళికి అయిపోయింది, సంక్రాంతికి అయిపోయింది, ఇప్పుడు కూడా వస్తుంది అంటారు. మళ్ళీ ఇప్పుడు ఆగస్టు పదహైదుకి వస్తుందంట. మళ్ళా అమలు చేసి తీరుతాం. Hope you like this video. ఇటువంటి కమెడియన్స్ ఉండాలి, ఇటువంటి బఫూన్లు ఉండాలి. వీళ్ళు లేకపోతే మనకు టైం పాస్ కాదు. కానీ కామెడీగానే తీసుకోండి. వీళ్ళని అంతకంటే ఎక్కువ నమ్మితే ఏమవుతుందో గత సంవత్సరం నుంచి మనం చూస్తూనే ఉన్నాం. I see you in my next video.